ఏం మాట్లాడుతున్నావు?
ఏ ట్రాలీ మామ, ట్రాక్టర్కి. అయితే పోయినసారి 800 వేయించినట్టు గుర్తు నాకు.
ట్రాలీ.
వాడేమో ఇప్పుడు ఏమంటాడంటే, లాస్ట్ టైం 1500 ఇచ్చినావు నువ్వు అని మెల్లగా 2000 దాకా గుంజుకొద్దామని చూస్తాను.
మా ట్రాక్టర్ మాట్లాడేసి డీజిల్ పోసుకొని దానికి వర్క్ చేయాలి.
జనరేటర్ నడుతుందా మీ? ఎంత కొన్నారు మామ మీరు?
సెకండ్ హ్యాండ్లో కొనవాడు అప్పుడు.
అదే నేను కూడా కొనాలి, ఊరికే ఇబ్బంది అవుతుంది.
వానికి చేసినప్పుడల్లా వానికి 1000, 1500 పెట్టేది.
ఏ మీ 2 కేవీయా, 1 కేవీయా?
అంటే మాకు నాలుగు ట్యూబ్ లైట్లు వస్తాయి కదా.
అంటే డెక్కు పెట్టరా?
డెక్ బ్లూటూత్ కొన్నాం మళ్ళీ.
బ్లూటూత్ కరెక్టే, యాంప్లిఫైయర్ పెట్టరా మీరు పోయేటప్పుడు?
ఇక్కడ పెట్టాం మేము, అక్కడ వరకే.
ఆహా, మీ బ్యాండ్ కదా.
బ్రాండ్.
Right, right. కలుపు, కలుపు, సాంబార్. పచ్చడి అక్కడ వేసి. మాస్టర్ శ్రీధర్ గారు, హాయ్ చెప్పండి.
Hi, hi.
Master సామాన్ రాయగర్ గారు.
సామాన్ రాజేష్ గారు వస్తాడు.
చూపిద్దాం. కడేసినాం మాస్టర్. వాటర్, వాటర్ పోయాలి అలా. ఏ ఉన్న తక్కువ కడేద్దాం, ఉన్నది కదా. పుదీనా, కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర. రేపు పొద్దున పంపిస్తా నీకు లింకు.
ఆ పని ఏమైంది? మొత్తం పని అయిపోయినాక చేస్తారా? అడిగి లేవు కదా.
చాలు, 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 చాలా.
మొత్తం
ఓ, పసుపేనా?
ఏమన్నా అయితే మళ్ళీ ఊరుకోదు.
అడగండుతుందా? ఏం వేయాలి?
ఏవేండు?
ఏ మాస్టర్!
చాలు. ఇక రేపు రమ్మను.
రేపు కాకపోతే ఎల్లుండి రమ్మను. ఇప్పుడు అయ్యేది ఏం లేదు ఇక. గ్రీస్ ఎత్తాను.
చాలు.
ఇది కాదు.
నీళ్ళు నీళ్ళు లాంటిది పోయి మీ అడుగు నుంచి ఎందుకు తీస్తావురా నువ్వు పప్పు?
ఎవరు నీకు నేర్పినాడు?
గుద్దాయికదంతా ఎవర్రా నేర్పినాడంటే? ఎవర్రా నేర్పినాడు?
బాయ్.
బరాబర్ రెగ్యులర్.
కావచ్చు.
అదే కదా. ఏ మాస్టర్ రా, నీకు ఫోటో నేను యూట్యూబ్లో పెడతారా నిన్ను? పట్టుకో, గడ్డ పట్టుకో, నువ్వే పెద్ద మాస్టరు.
పెద్ద మనిషి వచ్చింది బాగా.
ఏ మాస్టర్ ఈయనే, రెడ్ కలర్ టీ షర్ట్ వేసుకున్న పెద్ద మాస్టర్.
ఇప్పుడే వచ్చాను అమెరికా నుండి.
ఫ్లైట్లలో వేస్తాడు, ఓన్లీ ఫ్లైట్లోనే వంట చేస్తాడు ఈయన, లోకల్లో వేయడు.
లోకల్లో చేయడు. అమెరికాలో వంట చేసాను.
ఇగో ఇక్కడ సాంబార్ ఎత్తాను ఇగో.
చూడండి, ఇది ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఫాలో కాండి. My name is Srinivas Manthena from Warangal, Hyderabad.
ఎట్లాంటి వంటలైనా ఓన్లీ ఫ్లైట్.
తేరా, ఏం సంగతి? నిమ్మలం అయిపోయినాక నిమ్మలం కాదు.
ఎవరు?
ఎల్లుండే ఇక అంత.
కంకణం వేసుకో.
ఏ శ్రీధర్ అన్న, శ్రీధర్ అన్న వేసుకోలే.
అదే నీకు ఉన్నది కంకణం.
వాళ్ళు వేసుకుంటారు కాదు వాళ్ళు అప్పు.
అరే ఆగురా, ఆగురా, తొందర ఎందుకు పడుతున్నారు నువ్వు? ఆగురా.
బొచ్చడు టైం ఉన్నది. ఉప్పా మామ అది ఎట్లా ఉన్నది మరి? ఓన్లీ అది నాన్ వెజ్ ఉంది కానీ ప్రస్తుతానికి వెజ్ ప్రిపేర్ చేస్తాను.
అవునా?
పప్పుచారు చేస్తాను, పప్పుచారు. నాకు ఇట్లా వండుకోవాలబ్బా పప్పుని ఇంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి వండుకోవాలి, మస్తు ఉంటుంది.
ऐसा हाथ लगाना, ऐसा मैं करते।
అరే రాత్రి ఏం డప్పు కొట్టిండ్రా, ఎన్ని గంటల వరకు రా? నీ అవ్వ, పోయి వచ్చినాకనా, పోయి రాకముందా?
పోకముందే.
ఏ పోకముందా? 12, 12:30, 1 గంటలకు కూడా కొట్టిండు.
ఒకటింటికంటే వచ్చినాక అది.
నీ అవ్వ, అప్పుడే వచ్చిన ఇవాళ?
ఏమున్నది, ఇంత అంత తినిపించి చేసి వస్తావు.
ఎత్తావా నీళ్ళు?
ఏముంటే ఎత్తా.
నీళ్ళు పట్టుకొచ్చి ఇట్లా తీసుకుంటే
అంతే.
అయితే ప్రతిసారి పులిహోర రెగ్యులర్ అవుతుంది మామ.
ఇక మాకు అదే ఇక. నాకు కావాల్సింది నేనే పోయి మళ్ళీ. ఇది అయిపోయిందంటే, అటు పోయిందంటే మళ్ళీ నాకు పులిహోర ప్రోగ్రామ్.
పోయి, పోయి. పెడదాం, పెడదాం. ఏ శ్రీధర్ మేస్త్రి. కానీ ఇక్కడ టెంట్ అయ్యేసరికి కొంచెం అంత డల్ డల్గా వస్తుంది, లేకపోతే మంచిగా.
Complete sambar. This is also sambar.
Sambar అది వస్తుంది, ఆగరా చిక్కగా.